Audio Jungle.
జై ఆదివాసి. వర్ధిల్లాలి ఆదివాసీల ఐక్యత. ఇవాళ మణుగూరు కేంద్రంగా ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో సింగరేణి భూ నివాసితులకు న్యాయం జరగాలని చెప్పేసి భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇవాళ సింగరేణి విషయంలోకి వస్తే ఇవాళ ఆదివాసీలను అటు అడవులకు కాకుండా ఇటు ఊర్లకు కాకుండా మధ్యలో ఆ బావుల్లో నలిపేసేటువంటి కార్యక్రమాలు ఈ పాలక ప్రభుత్వాలు తీసుకుంటున్నాయి. ఇవాళ గతంలో కోయగూడెంలో కావచ్చు, ఎక్కడ తీసుకున్నా సరే ఆదివాసీల భూములే నష్టపోయి ఉన్నాము. ఆదివాసీలకు ఎటువంటి కూడా ప్యాకేజీలు కూడా సరైనటువంటి రీతిలో అందే పరిస్థితి లేదు. ఇవాళ భూములు మావి, వనరులు మావి, కానీ ఇక్కడ ఉపాధులు మాకు లేవు, ఉద్యోగాలు లేవు, ప్యాకేజీలు లేవు. కేవలం పెత్తందారి కార్పొరేటు వ్యవస్థకు మాత్రమే ఈ ఈ సంపదనంతా తరలించేటువంటి కార్యక్రమం జరుగుతున్నది. కనుక ఇవాళ వనరు కలిగినటువంటి ఆదివాసీలకు పూర్తి స్థాయిలో ఆదివాసీ సంక్షేమ పరిషత్ అండగా ఉంటుంది. ఇవాళ తిరులపురం తిరులాపురం గ్రామం పూర్తిగా అది సింగరేణి సింగరేణి యాజ యాజమాన్యం కబంధ హస్తాల కింద నలిగిపోయేటువంటి ప్రమాదం ఉన్నది. కనుక ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి శాశ్వత ఉద్యోగం కల్పించాలి. అలాగే ప్రతి ఎకరాకు are and are package కింద యాభై లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఆదివాసీ సంక్షేమ పరిషత్ పూర్తి స్థాయిలో డిమాండ్ చేస్తున్నది. కనుక ఈ ఈ నిర్ణయం తూతూ మంత్రంగానే సింగరేణి యాజమాన్యం కనుక భావిస్తే ఎంతవరకైనా మా సంక్షేమ పరిషత్ పోరాటానికి సిద్ధంగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై ఆదివాసీ,
జై జై ఆదివాసీ.